జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వినుచున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. Let us pray. ప్రార్థనతో ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. మిక్కిలి ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మా దేవ, మా రాజ, మా ప్రభువ, నానా మీ బంగారు పాదములకు ఘనమైన మీ నామమునకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మాట్లాడుచు ఉన్నది మీ మాటలు మీ ఆత్మ బలముతో నింపండి. వినుచున్న వారి క్షేమము కలుగు రీతిగా మీరే మాట్లాడాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, గత కొన్ని రోజులుగా రూతు గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. రూతు గ్రంథములోని ఆ మాటలను ధ్యానము చేసుకుంటూ రూతు గ్రంథము నుండి ఎన్నో ఆత్మీయ పాఠాలు మనము నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా రూతు గ్రంథము నుండి ఒక చిన్న సందేశాన్ని మనము విందాం. జాగ్రత్తగా దేవుని మాటల యందు మన మనస్సును కేంద్రీకరిద్దాం. రూతు గ్రంథము 2వ అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయాన్ని కొంతవరకు మనము చూసాం. ఎన్నో ఆత్మీయ విషయాలను మనము నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు రూతు గ్రంథము 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను. అతడు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలిమెలెకు వంశపు వాడై ఉండెను. అతని పేరు బోయజు. 2వ వచనం, మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను, వాని వెనుక పరిగ ఏరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. రూతు గ్రంథము 2వ అధ్యాయము మొదటి 2 వచనాలలో వ్రాయబడినటువంటి మాటలను మాత్రమే మనము ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథ 2వ అధ్యాయ ప్రారంభములో ఎలిమెలెకు వంశపు వాడైనటువంటి బోయాజును గూర్చినటువంటి సందర్భం అది. బోయాజు అనేటువంటి వ్యక్తి ఆనాటి కాలంలో బెత్లెహేము ప్రాంతంలో ఉండేటువంటి వాడు.
అతడు ఎలాంటి వాడంటే చాలా ఆస్తిపరుడని అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆస్తిపరుడు మాత్రమే కాదు, ఆ కింద వచనాలను ఇంకా మనము ముందుకు చదువుతూ వెళ్ళగలిగితే ఆయన చాలా భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. తనను ఎవరైనా శరణు కోరి తన యొద్దకు వస్తే తప్పక సహాయము చేసేటువంటి వాడు. బోయాజు అనగా అర్థము ఏంటంటే in him is strength or in strength, ఆయన యందే బలము అనేటువంటి అర్థము ఇచ్చేటువంటి పేరు ఆయనది. ఆయన గురించి బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడని, ఆస్తిపరుడని, తనను ఎవరైతే అయ్యా నీవే మాకు దిక్కని ఎవరైనా వస్తే తప్పక సహాయము చేసి పంపించేటువంటి వాడని ఆయన్ను గురించి మనము అర్థము చేసుకోగలం. అయితే మోయాబు స్త్రీ అయినటువంటి రూతు బెత్లెహేమునకు వచ్చింది తన అత్తతో కూడా. అత్తను ఈ రీతిగా పర్మిషన్ అడుగుతూ ఉంది. అత్త, నీ ఇష్టమైతే, నీ సెలవైతే నేను పనికి వెళతాను, మనకు భోజనం కావాలి కదా, పని చేయకపోతే నువ్వేమో వయస్సు మీరినటువంటి వృద్ధురాలువి, నేను పని చేయగలిగినటువంటి వయస్సు నాకుంది, ఆ స్ట్రెంత్ ఉంది నాకు, పనికి వెళ్ళి నిన్ను పోషిస్తాను, నన్ను నేను పోషించుకుంటాను, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు, నాకు నీ సెలవు కావాలి, నీ పర్మిషన్ కావాలి, దయచేసి పర్మిషన్ ఇస్తావా అత్త అని తన కోడలైనటువంటి రూతు నయోమిని అడుగుతూ ఉంది. అడుగుతూ ఉన్నప్పుడు ఆ అత్త ఈ విధంగా తెలియచేస్తూ ఉంది, నా కుమారి నువ్వు వెళ్ళు అని, నువ్వు వెళ్ళమ్మా అని అత్త చెప్పడం మనం అక్కడ చూస్తాం. చూస్తున్నారా నా ప్రియ దేవుని బిడ్డలారా? ఇక్కడ అత్త కోడలు పరస్పర ఆ యొక్క మంచి సంబంధం కలిగి ఉన్నారు. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, ఏమ్మా ఎక్కడికి వెళ్ళావంటే ఎందుకు చెప్పాలి నీకు, నీకెందుకు చెప్పాలి అని దబాయించేటువంటి కోడళ్ళు ఉన్నారండి. అత్తలు కూడా తన కోడలను కుమార్తెగా భావించవలసినటువంటి అత్త వారచూపులు చూస్తూ కొరకొరమంటూ కొరికే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబం ఒక చిన్న పరలోకంగా ఉండాలి అంటే ఇదిగో ఈ కుటుంబం మాదిరిగా ఉంటే బాగుంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. బోయాజు లాంటి మంచి భక్తిపరుడు, మనం కూడా బోయాజు లాంటి మంచి భక్తిపరుల మాదిరిగా మనము ఉందాము. ఇతరులను ఆదరించే వారముగా మనము ఉందాము. పరదేశులను చేరదీసే వారముగా మనము ఉందాం.
అలాంటి వారిని దేవుడు దీవిస్తాడు. అలాంటి వారిని మరలా చిగురింపు చేస్తాడు. అలాంటి వారిని మరలా బలపరుస్తాడు. బోయాజు మన రక్షకుడు ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. మోడు బారిపోయిన రూతు జీవితం, భర్తను కోల్పోయి ఇక దిక్కు దశ లేనటువంటి స్థితిలో బోయాజు పొలాన్ని ఆశ్రయించింది ఈ రూతు. అత్త సెలవు తీసుకుని సరాసరి బోయాజు పొలములోనికి వెళ్ళింది. బోయాజు పొలము అనగా నేటి నూతన నిబంధన గ్రంథం ప్రకారము సంఘము, సంఘాన్ని పొలముతో పోల్చాడు ప్రియ రక్షకుడిని యేసుక్రీస్తు వారు. బోయాజు క్రీస్తుకు సాదృశ్యం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, కోల్పోయిన ఆ యొక్క మోడు బారిపోయిన ఆ స్థితిని మరలా తిరిగి రీస్టోర్ చేయాలంటే సంఘము, ఆ సంఘానికి శిరసైన క్రీస్తు ద్వారా మాత్రమే మన జీవితాలు మరలా పునరుద్ధరించబడతాయని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Let us pray. ప్రేమ నమ్మకము గల మా ప్రియ తండ్రి, నాన్న మీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయంలో ఫలింప చేయాలని, ఎందరి జీవితాలు నాయన ఇక నా జీవితం ఇంతే, నేను ఇక బాగు కాలేను అని అనుకుంటున్నారో దయచేసి వారిని మీరు బలపరచండి, ఆదరించండి, ఓదార్చండి. రూతు జీవితాన్ని ఏ రీతిగా తిరిగి మరలా కోల్పోయిన ఆనందాన్ని నాయన మరలా తిరిగి అనుగ్రహించారు, ఆ రీతిగా ఎందరైతే నాయన బాధల్లో వేదనలు ఉన్నారో మరలా తిరిగి వారికి ఆనందము, సంతోషము, నెమ్మదిని అనుగ్రహించాలని, చెప్పబడిన ఈ మాటలు మందరి హృదయంలో ఫలింప చేయాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఈ మాటలు వినుచున్నటువంటి వారికి, ఈ మాటలు వినబో వారికి దైవకృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.